శ్రీ శ్రీగురు నమ అనంతకోటి జన్మనే ఒక ఆత్మజ్ఞానే లభ్యతే అనంతకోటి ఆత్మజ్ఞానాన్ని ఒక పరిపూర్ణ బోధే లభ్యతే దీని పద్ధతి ఇట్లా ఉంటుంది బోధలు ఎట్లా ఉంటుంది అంటే పెద్దలు మహానుభాధలు పొందుకొని చెబుతున్నారు ఫస్ట్ పలక బలపం తీసుకునేప్పుడు బడికి వెళ్తాం అవి రుజుకు రుద్దుకుంటాం తర్వాత గుడింత్రాలకు వెళ్తాం గుడింద్రాలకు వెళ్ళాక కలిపి సదడం ఉంటుంది తర్వాత కలిపి చదువు వచ్చాక మనసులో చదువుకుంటాం చెవులో పని చేసుకున్నా చదువుకుంటా హలో రికార్డు హలో శ్రీగురు బీరామ అట్లానే చదువులో ఆ చదువులో ఎట్లా ఉంటుందో బ్రహ్మ విచ్చిన కూడా చదువు ఉంటుందండి ఫస్ట్ తగ్గట్టు ఇప్పుడు టెన్త్ క్లాసులో ఉన్న లెక్కలు ఇంటర్మీడియట్లో ఉండవు ఇంటర్మీడియట్లో ఉన్న లెక్కలు డిగ్రీలో ఉండవు డిగ్రీ ఉన్న లెక్కలు బీటెక్లో ఉండవు అవన్నీ కోడి భాష ఉంటుంది అట్లానే ఇందాక ఒక మహాతలు చెప్పింది కరెంటు పోయింది బ్రహ్మనత్వం బ్రహ్మణేశ్వరం బ్రహ్మ ఈశ్వర భాష అన్నాడు అంటే బ్రహ్మచేతనే భార్య బ్రహ్మచేత పిల్లలు బ్రహ్మచేతనే దైవ అంటే పర దేవుడు పూజలు చేస్తున్నాం రకరకాల దేవుళ్ళు రకరకాల అది ఫస్ట్ తరగతి తర్వాత గురువులు చేరాక సాధన సంపత్తి తెలియాల పది గురు శిష్యుడికి మేర అక్కడే ఉంది కథ కీలు మొత్తం అక్కడే ఉంది సాధన సంపత్తి లేకపోతే నువ్వు లక్ష్య పూజలు చేసినా కాళ్ళు పైకి లేని అర్థం కాదు అందుకని సాధన సంపత్తి గల సాధకులుడు ఘోర సంసారమున తన పుణ్యోద్భావమున యూతార భక్తన్ శరణను ముక్కి మరి మరి యుక్తిన్ బోధ చేయము పుణ్య పురుషం పట్లకు సాధింపగల ముఖ్యనా సాధన అని పరిగణడు అంటే సాధన సంపత్తి అంటే నిత్య నిత్య వేక వస్తువు ఇహమూత్రపల్ల విరాగము సమాధక సంపత్తి ముముక్షత్వము ఈ నాలుగు రకాలుగా గట్టిగా ఆలోచిస్తే బోధమంతా అక్కడే ఉంది ఇందాక పెద్దలు చెప్పారు అరే నాయన అన్నమంతా పట్టుకుని పిసుక అవసరం లేదురా ఒక్క మెతుకు పట్టుకుని అర్థమవుతున్నాడు సాధన సంపత్తిలో నిత్య నిచ్చే వేక వస్తువు అంటే ప్రతిరోజు మనం నిద్రలేసినప్పుడు నామరూపాత్మైన ప్రపంచము అనిత్యమని అంటే నామరూపాత్మ ప్రపంచం ఎవడకు నామరూపం అంటే ఏంటి ఆ ఊరని ఈ ఊరని మరి నాకు కూడా మనిషి కూడా పేర్లు ఉన్నాయి సుబ్బారావు కోస నాగేశ్వరం అని రామయ్య కృష్ణయ్య అని రకరకాల ఉన్నాయి దేవుడి పేర్లే మనిషి పేర్లు మనిషి పేర్లే దేవుడి పేర్లు అంటే ఇక్కడ బాధ కీలు ఉంటుంది నామరూపత ప్రపంచం ఆచార్యమని మరి పరమాత్మే సత్య ఆచార్యమని పరమాత్మే సత్యం అంటే పరమాత్మ అంటే ఏంటి నామరూపం లేకుండా ఎప్పుడు కదలకు ఉండరు రానాయన ఈ నామాలు పెట్టుకొని రూపాలు పెట్టుకొని వచ్చి రకరకాలుగా వచ్చి రకరకాలుగా వచ్చి పోయారు కానీ అందుకని పరమాత్మ అంటే నామరూపు రైతులే నిజమైనవాడు అంటే నువ్వు ఏదైతే అనుకున్నావో ఇందాక మాతలు వచ్చింది పాపమని పుణ్యమని న్యాయమని ధర్మం ఏ జ్ఞానంతో తెలుసుకున్నావో దాన్ని కూడా లేపేయాల అంటే ఎందుకు లేపేయాలంటే నేననే వస్తు ఉన్నప్పుడే ఏంది నేననే వస్తున్నప్పుడే ఎరుకు తెయాలా ముందు అది కూడా చెప్పేసారి ఎరుకు తెయాలా ముందు ఎరుకంటే ఏంటి భార్య అని ఎరుకే పిల్లన్న ఎరికే సొమ్మన్న ఎరుకే దేవుడన్న కూడా ఎరికే అందుకని ఎరుకును కూడా మరపించాల మరుపు అంటే అందుకని నాలుగు సుశోషణలు లోలత గావించి బలోకించి గురుణించే ఈ లోకము జడువు ఈ లోకము జోలి ఇడువు మింతే చాలన్నా నీతో కూడా ఇది కన్నా కీలు తెలియని చదువులు చాలా చదివేందుకు ఇది కన్నా అని మహానుభావుడు బాలకృష్ణ మామూలు చెప్పలేదండి పద్యాల ఐలలో చెప్తాడు అంటే అట్లానే సాధన సంపత్తిలో ఫస్ట్ అక్కడ తెలియాలి సింహమూత్ర సాధన సంపత్తి చెప్పాక నిత్య నిత్య వివేక వస్తువు సిహమూత్రపల్ల విరాగము సమాధి సంపత్తి అంటే నామ రూపమైన ఈ అసత్యమని పరమాత్మే నిత్యమంటే పరమాత్మ అంటే నామ రూపం లేనివాడు ఎట్లా అంటే ఇప్పుడు ఆకాశానికి ఏమైనా ఆధారం ఉందా ఏ ఆధార నిరాధారం ఉంది నిరాధారం లేకుండా నిలబడే ఎందుకని చెప్పారు గురుబ్రహ్మలో నిరాధారం నిష్ప్రంగమం నిష్ప్రపంచం నిరామయం తస్మయ గు అంటారు ఆకాశం ఎట్లా నిరాధారం ఎట్లా ఎలా ఉందో మరి పరమ ఈ భూమికి ఆధారం ఉంది అనుకుంటున్నాం ఈ భూమికి ఆధారం ఉంది నిరాధారంలోని భూమి ఉంది గోపుల్ మ్యాప్ చూపిస్తారు మ్యాపులే ఉంటుంది నిరాధార బంతిలాగా చూపిస్తాడు అట్లే నిరాధారం నిష్ప్రపంచాడు అంటే నేననే వస్తువే ఇన్ని రకాల పేర్లు పెట్టుకుంది దేహీ దేహము ఈ దేహీ దేహం ఉంటేనే నేనన్నా ఎరుకన్నా తెలివన్నా అహం ఒక పదార్థమే ఒక పదార్థం వల్ల అనేకమైనవి అనేకమేకమైనవి ఇప్పుడు అన్నం ఉంది అన్నం వండొచ్చు పులిహోర చేయొచ్చు పాసి చేయొచ్చు దాన్ని పిండి పెంచి అట్లు పోయొచ్చు కానీ అన్ని పదార్థం కూడా ఏకమై అన్ని లాస్ట్ లేకుండా పోతాయి తింటాం అవి కూడా లేకపోతే మనం కూడా లేకపోతుంటాం అందుకనే ఏ జ్ఞానం నువ్వు తెలుసుకున్నావు తెలుసుకున్న దాన్ని కూడా వదలమన్నారు పెద్దలు నాకు తెలుసు నాకు తెలుసు ఏం తెలియదు ఎవరికి తెలియదు వచ్చిన పంచుకొని పోవాల్సిందే భగవంతునే సరే మరి దేహదారి వచ్చినప్పుడు సామా చదుర్కోవాల టైం వచ్చినప్పుడు బస్ స్టాండ్లో మనం ఉన్నాం బస్ స్టాండ్లో ఉన్నప్పుడు బస్సుకు దగ్గర ఎక్కి వెళ్ళిపోతాయి అట్లేదా అట్లానే పరమాత్మ వచ్చిన పంచుకుని వెళ్తారు అయితే ఒక చిన్న అపమానం చెప్తా ఒక మహారాజు చక్రవర్తి మహారాజు శివాజీ మహారాజు వాళ్ళ గురువుగారు రామానందులు వారు అయితే ఇలాగే సభలో ఉన్నారు ఉంటే చక్రవర్తి ఉండగానే ఒక బుట్ట కోసుకొని బోసి పెట్టుకొని ఒక ముసలాయిన్ వస్తాడు వచ్చి వాళ్ళ గురువుగారు వస్తే నమస్కారం చేస్తాడు మరి గురువు వచ్చినప్పుడు రాజా లేచి నమస్కారం చేయాలి కదా లేచి నమస్కారం చేస్తాడు ఈ పక్కన ఉంటారు మంత్రులు నిర్వేంద గురువేందండి రాజుగారు నువ్వు పెద్ద చక్రాధిపతి రాజుగారు కదా ఆ ముసటికి దండం పెట్టేదండి అడుగుతాడు అడిగితే అట్లా ఆపి తర్వాత రెండు రోజు చెప్తాడు నాయన మీ ప్రశ్నకు సమాధానం చెప్తాను నెక్స్ట్ రోజు ఏం జరుగుతారు ఒక మేఘబోత్ తలకాయి ఒక సింహం తలకాయి ఒక మనిషి అలకాయి పట్టరా బట్టరా నాయన అంటాడు రాజుగారు రాజుగారు తల్సిన దెబ్బలు కొద్దు ఏముంది సరే అండి ఒక మేక పోతుంటే కొనికొస్తారు మరి సింహం తలకాయ అంటే దొరకదు ఆ శ్రీశైలం పోయి చిన్న డబ్బులు ఇచ్చి సింహం తలకాయ పట్టుకొస్తారు తర్వాత మరి మనిషి తలకాయ కావాలా ఎవడెత్తాడు మనిషి తలకాయ అప్పుడు ఏం చేస్తాడు ఇక ఎక్కడ తింటే దొరకదు ఒక ఇంట్లో చనిపోయి ఒక ఆయన ఏడుతుంటాడు లబ్బో తిప్పుడు అంటారు అక్కడికి వెళ్ళి అమ్మా చనిపోయాడు చనిపోయాడు కదా ఆ తలకాయ ఒకటి మాకు ఇస్తే చాలు తక్కిన దేహాన్ని మీరే దానం చేసుకుని అంటాడు అంటే ఇప్పుడు ఏం జరుగుతుంది వాళ్ళు వాళ్ళు ఫస్ట్ ఒప్పుకోరు పక్కన పెద్ద మనిషి ఉంటారుగా ఆయన పోతే పోయినామా ఆయన పది లక్షల తొత్తే పిల్లలకు ఉపయోగం ఉంటుంది పోతే పోతే తలకాయని తలకాయ కోసి ఇస్తారు ఆ తలకాయ తీసుకొని ఇంక మూడు తలకాయలు రాజార దగ్గరికి వస్తారు మంత్రులు ఇద్దరు మంత్రులు వస్తారు నాయన ఈ మూడు తలకాయలు అంగట్లో అంగట్లు అమ్ముకోరాబ్బమ్మంటాడు సంతలు ఉంటాయి ఎనగట పోతే అయిపోతే తలకాయ కొంటారు తర్వాత ఏదో సింహం తలకాయ ఎవడు కొంటాడు ఎవడుకి అవసరంలా ఎవరో ఒకరు జపం చేసుకునేవాడు ఈ సింహం తలకాయ అయితే తోలు తీసుకొని జపం చేసుకుంటే మంచిగా ఉంటుందని సింహం తలకాయ కొంటాడు మరి మనిషి తలకాయ కొనాలంటే ఎవడు కొంటల్లా రాజకీయ దగ్గర ఎన్నికొస్తాడు వచ్చి మరి ఏందండి మరి ఈ మనిషి దాకా ఎవరు వండలేదంటే అరే బాబు అది ఉచిత గీతాన్ని పోయి అమ్ముకొని రాబోయే అంటాడు ఉచిత గీత తలకాయ ఉచిత గీత మనిషి తలకాయ ఉచిత అన్న ఆ తలకాయ ఎవడు వండడు అప్పుడు వాళ్ళు ఇద్దరు చెప్తారే బాబు దేనికి పైకి రాని తలకాయి గురువుగారి నమస్కారం చేస్తే నువ్వేదో పెద్ద ఫీల్ అయ్యారు ఏంటి ఈ దేనికి ఆ కుక్క మేక తలకాయ బలికొచ్చింది సింహదలకాయ బలికొచ్చింది మరి ఈ మనిషి తలకాయ దేనికి రాలేదురా అని చెప్పి వాళ్ళకి జ్ఞానం కలిగిస్తారు అందుకనే గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మేది గురువు అన్నారు అంటే భగవంతు అయినావాడు లేకపోతే గురువు సాక్షాత్ ఎదుర్కొని చెప్తున్నాడు కాబట్టి గురువే దైవం అని నమ్మినప్పుడే బోధ వచ్చింది అందరూ మనలాంటి మనిషి అంటే కలవదు అట్లానే గురుబ్రహ్మ గురు విష్ణు గురువు గురుసా పరబ్రహ్మ అన్నారు అంటే నీకు సాక్షాత్తు కనబడుతున్నాయన అది అనేక జన్మలు ఇచ్చావు కాబట్టి ఎనభై లక్షలు జీవరాశికు నేననే వాడు వచ్చాయి కాబట్టి నువ్వు రాకుండా పోవాలంటే పూర్ణ తెలుసుకోవాలి అందుకే చెప్పింది అనంతకోటి ఆత్ అనంతకోటి ఆత్మ ఆత్మజ్ఞానం గొప్పదయా ఆత్మజ్ఞానం కన్నా అనంతకోటి ఆత్మ కన్నా ఒక పరిపూర్ణ బాధ గొప్పత చెప్పాడు నేననే వస్తూ ఉన్నప్పుడే ఇన్ని రకాలు ఉంది నేననే వాడే గుడి కట్టాడు నేనే భజన చేసేవాడు నేనే పెళ్లి చేసుకున్నాడు నేనైనా పిల్లగా అన్నాడు లేకుండా పోయాడు కాబట్టి ఉన్నది ఏంది లేదని అంటే అదే చెప్పేది ఎరుక పరిపూరా చెప్పేది బోల పొద్దులు కొంతమంది అయితే భ్రాంతి ఉంది ఇట్లా అన్నిటికీ అతి ముఖ్యమైంది అన్నిటికీ భగవంతులే అనేది ఒక పద తరగతి కొంచెం పైకి పోయే కదా కూడా పక్క ఎందుకని ఎందుకు పక్క పోతు అంటే ఆటాడి ఆడకుండు ఆటాడిని మేని బొమ్మ ఆటలు చెప్పడం ఎరుకను చేతి అతనైనా కర్త అన్నిటికీ అచలామాకర్త చేటు పాటు రెండు చేయవచ్చు ఫలములు ముమ్మాటికి అనుభవించి జననామనం అందా అతనైనా కర్త అరే అన్నిటికీ కర్త అంటాడు అరే నాయన నేనైతే రకాల పని చేసి ఈడే కాసేపు పని చేస్తాడు కాసేపు పడుకుంటాడు ఎన్నో వ్యాపారాలు చేస్తున్నాడు చెవటుపాటు సుఖాన్ని నష్టాన్ని లాభాన్ని ఈడే అనిపించి ఈడేస్తా కానీ ఈడే ఉందా ఈడే చచ్చి పుడుతున్నాడు కానీ అచలమ్మ కర్త కాదురా ఆ పరమాత్మ కర్త కాదని చెప్తాడు అందుకని గురుసేవ చేసి గురువే దైవంగా గురువు కన్నా బ్రహ్మని గురువు కన్నా ఏరే ఉన్నారంటే అంతగా నరకలేదే చెప్పాడు జయ సద్గురు మహారాజుకి నా టైం అయిపోయింది ఒక ఒకవేళ అర్థం చేసి గురుని సేవా చేయు మురా జననా మరణ భ్రాంతి తొలగించురా అట్లానే పరిపూర్ణ పరిపూర్ణ గురుముని చేరుమురా గురుని చూసున చేయు గురు బాధ తీణరహితము గుణరహితము జై సద్గురు బ్రహ్మరాజుకు జై నరికి జై గురు మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచలబోధ ఆత్మబోధ భగవద్గీత అలాగే పండుగల్లో దాగిన అర్థాలు అంతరార్థాల కోసం మరియు యోగము ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబాల్ను నొక్కండి అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి జై గురు